బంగారు, వెండి ఆభరణాల చోరీ నిందితురాల్ని అరెస్టు చేసినట్లు కనిగిరి డీఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు. కొండేపి సర్కిల్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. తాళ్లూరు మండలం తూర్పు గంగవరం గ్రామానికి చెందిన గుట్లపల్లి కుమారి అనే మహిళ ఈ నెల 12న కందుకూరు వెళ్లేందుకు కొండేపి బస్టాండ్కు వచ్చారు. బస్సు ఎక్కుతున్న సమయంలో కర్రల సంచిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ చోరీకి గురైంది. దీనిపై కొండేపి పోలీస్ స్టేషన్లో బాధితురాలు అదే రోజు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేశారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు డీఎస్పీ ఆధ్వర్యంలో సిఐ సోమశేఖర్, ఎస్ఐ ప్రేమ్ కుమార్ రెండు ప్రత్యేక బృందాలతో గాలించారు. మండలంలోని అనకర్లపూడి, మద్దులూరు గ్రామాల మధ్య అనుమానంగా ఉన్న మహిళను గుర్తించి అదుపులోకి తీసుకుని విచారించగా నిందితురాలిగా తేలింది. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామానికి చెందిన చవట అంజలిగా గుర్తించారు. ఈమె వద్ద ఉన్న బంగారం, వెండి ఆభరణాలు, పాస్పోర్ట్ స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 15 లక్షలుంటుందన్నారు. ఈ కేసును కొద్ది రోజుల వ్యవధిలోనే ఛేదించడంతో జిల్లా ఎస్పీ కొండేపి పోలీసులను ప్రత్యేకంగా అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. మనకు గుట్లపల్లి కుమారి అనే ఆవిడ నుంచి మే 12వ తారీఖున పొద్దున 9:15 సమయంలో ఆమె ONGOLE నుంచి కామేపల్లికి పోయే టైంలో మనకు కొండేపి బస్టాండ్లో దిగడం జరుగుతుంది. ఆ కొండేపి బస్టాండ్ నుంచి మళ్ళీ బస్ ఎక్కే క్రమంలో ఈమె ఒక కర్రల సంచిలో నుంచి బంగారు, వెండి అలాగే పాస్పోర్ట్ ఈ మూడు పోయాయి అని చెప్పేసి మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాటి ఆమె మన కంప్లైంట్లో ఇచ్చిన ప్రకారం దగ్గర దగ్గర 130 grams gold, 120 grams silver, passport పోయాయని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా మనము జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో రెండు టీమ్స్ని ఫామ్ చేశాము. ఒక టీంకి హెడ్గా సిఐ గారు ఉన్నారు, ఒక టీంకి హెడ్గా ఎస్ఐ గారు ఉన్నారు. ఇద్దరు లాస్ట్ మండే మనకి కంప్లైంట్ రావడం జరిగింది 12వ తారీఖున. ఈరోజు 19వ తేదీ. ఈ 1 వీక్ గ్యాప్లోనే వేరే వేరే టీమ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి పంపించి డిఫరెంట్ డిఫరెంట్ ఇన్ఫార్మర్స్ ద్వారా మనం సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటే ఈమె ఎవరైతే ముద్దాయి ఉందో ఆమె పేరు చవట అంజలి, చీరాల మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈమె ఈరోజు ఈ దొంగిలించబడిన బంగారాన్ని, వెండిని వేరే చోట అమ్మాలని చెప్పేసి కందుకూరులో అమ్మాలనేటువంటి ఉద్దేశంతో అనకర్లపూడి, మద్దులూరు మధ్య మనము చేస్తూ ఉంటే అక్కడికి పోయే క్రమంలో మన వాళ్ళు టీమ్స్ సిఐ గారు, ఎస్ఐ గారు ఇద్దరు కూడా చాకచక్యంగా ఆమెను పట్టుకోవడం జరిగింది. ఇందులో మన అదృష్టం ఏంటంటే ఎటువంటి చిన్న ఆభరణం కూడా, అంటే ఈవెన్ 1 గ్రామ్ కూడా గోల్డ్ కూడా మనకు మిస్ అవ్వలేదు. ఆ కంప్లైంట్లో చెప్పిన దానికంటే కూడా వెయిట్ డిఫరెన్స్ వచ్చింది. మనకి ఇంకా ఎక్కువే మనం రికవరీ చేయడం జరిగింది. 130 గ్రామ్స్ గోల్డ్ పోయిందని చెప్తే మనం almost 165 grams worth gold recovery చేయడం జరిగింది. అట్లే 120 గ్రామ్స్కి సిల్వర్ ఉంది ఇందులో. వీటికంటే ఇంపార్టెంట్గా పాస్పోర్ట్ ఉంది. ఈ మూడు కూడా మనము ఒక చిన్న గ్రామ్ కూడా మిస్ కాకుండా ఈ ముద్దాయి అయినటువంటి అంజలి దగ్గర నుంచి మనం ఈరోజు రికవరీ చేయడం జరిగింది. స్పెసిఫిక్గా ఈ టీంలో పనిచేసినటువంటి సిఐ గారు అండ్ టీం, ఎస్ఐ గారు అండ్ టీంకి జిల్లా ఎస్పీ గారి నుంచి తర్వాత నేను ఖచ్చితంగా మంచి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. వితిన్ 1 వీక్లో ఇంత మంచి రికవరీ చేసినందుకు కంగ్రాచులేషన్స్తో పాటు స్టాఫ్లో ఎవరైతే పనిచేస్తున్నారో మంచి రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి చేతనలు ఎక్కడ జరగకుండా ఫస్ట్ మనము ఎవరైతే ప్రికాషనరీ స్టెప్స్గా మనం ఫస్ట్ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇంత వెయిట్ ఉన్న గోల్డ్ని, సిల్వర్ని, పాస్పోర్ట్ని ఒక చిన్న కర్రల సంచిలో పట్టుకొని బస్సులో ట్రావెల్ చేయడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు ప్రివెంట్ చేయాలి. అంటే అది జరగకుండా చూసుకుంటే మంచిది. సో మా అవసరం రాకుండా ఉండాలని కోరుకుంటున్నాము. డెఫినెట్గా మా అవసరం వచ్చిన ప్రతి చోట కూడా ఇమీడియట్గా మనం అవైలబిలిటీలో ఉంటాము. ఇట్లాంటి ఎన్ని కేసులైనా మనం ఛేదించి ప్రజలకు మంచి చేయడం జరుగుతుంది.